Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని షామీర్పేట మండలంలో ఉన్నటువంటి అలియాబాద్ ప్రాంతంలో ఈరోజు Jai Bhim Jai Bapu jai samvidhan కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి వివరాలను తెలుసుకుందాం.
Politikos న్యూస్ ఛానల్ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ Jai Bapu Jai Bhim అనే కార్యక్రమాన్ని మా పార్టీ అధ్యక్షులు ఖార్గే గారు, మా నాయకులు రాహుల్ గాంధీ గారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ఇన్ఛార్జ్ వజేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుల మహేష్ గౌడ్ గారి ఆదేశానుసారం మేము ఈరోజు అలియాబాద్ గ్రామంలో Jai Bapu Jai Bhim అనే కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్రంలో మరియు దేశంలో బీజేపీ చేయుచున్న అసత్య ప్రచారాలు, అంటే పార్టీలో వాళ్ళు బీజేపీ వాళ్ళు రాముడి పేరు చెప్పుకొని ఓట్లాడుకోవడమే తప్ప, మతాన్ని మధ్యలో పెట్టుకొని ఓట్లాడుకోవడమే తప్ప దేశానికి వాళ్ళు చేసింది ఏం లేదు. భారతదేశంలో నెహ్రూ గారు కావచ్చు, ఇందిరాగాంధీ గారు కావచ్చు, పివి నరసింహారావు వరకు ఆర్థిక సంస్కరణలే కావచ్చు, లేకపోతే అప్పటి నుంచి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారా చాలా పెద్ద ప్రైవేట్ కంపెనీలను కేంద్ర ప్రభుత్వమే అప్పుడు చాలా కంపెనీలను ఓపెన్ చేయడం జరిగింది. హెచ్సిఎల్ కావచ్చు, బిహెచ్సిఎల్ కావచ్చు, ఐడిపిఎల్ కావచ్చు, అలాంటి కంపెనీలను పెట్టింది కాంగ్రెస్ పార్టీ. వాటిని అన్నింటినీ తెగడమ్ముకున్న పార్టీ బీజేపీ పార్టీ. ముఖ్యంగా ఈ మతోన్మాదాన్ని మనం, మతం అనేది ఉండాలే, తప్పులేదు, రాముడు నాకు కూడా దేవుడే, నేను కాదని నేను అనను. కానీ రాముని పేరు చెప్పుకొని ఓట్లు అడగడమే తప్ప ప్రజలకు చేసేది లేదు. అంతకుముందుకు కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ కూడు గుడ్డ గూడు అనేది ఆ నిదానంతో ప్రతి గ్రామంలో బీసీల కాలనీలు ఉన్నాయి, ఎస్సీల కాలనీలు పెట్టినారు. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, 15 ఏళ్ళ 14 ఏళ్ళ నుంచి ఉన్న బీజేపీ ప్రభుత్వం కావచ్చు, పేద ప్రజలకు చేసింది ఏమీ లేదు. ఆ విషయాన్ని తెలియజేయడం కొరకే గ్రామ గ్రామాన మేము Jai Bapu Jai Bhim jai samvidhan అనే కార్యక్రమం తీసుకొని ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది. Thank you.
ఈరోజు షామీర్పేట్ మండలం అలియాబాద్ మున్సిపాలిటీలో ఇక్కడ Jai Bhim Jai Bapu jai samvidhan మా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశానుసారంగా, అదే రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారంగా మా మేడ్చల్ ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్ అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు మా అలియాబాద్ మున్సిపాలిటీలో Jai Bhim Jai Bapu జై సంవిధాన్ కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది. దానికి అత్యధిక సంఖ్య హాజరవుతుంది. కాబట్టి ఏం విధానం అంటే ఇంతకుముందు మా పెద్దలు వేనన్న చెప్పిండు, ఏమన్నా అంటే ఈ బీజేపీ మతం చెప్పి ఓట్లు వేసుకునే తప్ప సామాన్య ప్రజలకు ఏం చేయట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో సామాన్యులకు న్యాయం జరుగుతుంది కాబట్టి ఆ విషయాన్ని గ్రామ గ్రామాన ప్రతి ఇంటింటికి విలేజ్కి తెలియజేయాలని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. కాబట్టి దీనికి అధిక సంఖ్యలో పాల్గొన్న వీళ్ళందరికీ ధన్యవాదాలు. Jai Bhim, Jai Bapu, జై సంవిధాన్.
ఇక్కడ అలియాబాద్ మున్సిపాలిటీలో Jai Bhim Jai Bapu జై సంవిధాన్ కార్యక్రమానికి ఇక్కడ ముఖ్య అతిథులుగా అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయబోతున్నాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే పనులకు మహిళలు కూడా చాలా ఉత్సాహంతో పాల్గొనాలి అనేసి మేము అన్ని విధాల చాలా చాలా స్కీమ్లు, మహాలక్ష్మి స్కీమ్ అని, అలాగే గ్రూప్ల వాళ్ళకు చేసే వాటికి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయాలని ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు షామీర్పేట్ మండల్ అలియాబాద్ మున్సిపాలిటీలో Jai Bapu Jai Bhim జై సమాధాన్ దాని కార్యక్రమాన్ని మరి ఏఐసి అధ్యక్షుడు నుంచి, మరి సోనియా గాంధీ నుంచి, రాహుల్ గాంధీ నుంచి, మీనాక్షి నటరాజన్ గారి నుంచి, మరి మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారి నుంచి, మరి మహేష్ గౌడ్ గారి నుంచి, పిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారి నుంచి, మరి తెలంగాణ ప్రభుత్వం నుంచి, మంత్రివర్గం నుంచి మాకు పిలుపునిచ్చారు. మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని మార్చే కుట్ర జరుగుతుంది బీజేపీ, దాన్ని ప్రజలలోకి తీసుకుపోవాలి అని చెప్పేసి పిలుపునిచ్చారు. అదేవిధంగా వారి యొక్క పిలుపును గౌరవిస్తూ మా ముఖ్య అతిథిగా జంగయ్య యాదవ్ గారు, హరివర్ధన్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు, నక్కప్రభ గారు విచ్చేస్తున్నారు. వారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. మరి ఈ రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఒక భారతదేశమే కాదు ప్రపంచ దేశాలే మెచ్చుకునేటట్టుగా మరి మెచ్చుకొని దాని ప్రకారంగానే వాళ్ళు రాజ్యాంగాన్ని సృష్టించారు. ఎక్కడనో బార్లను, ఏదో రాజకీయానికో, ఏదో ఒక హోటళ్ళనో ఎక్కడో కూర్చొని నలుగురు కూర్చొని రాసిన రాజ్యాంగం కాదు. స్వయంగా అంబేద్కర్ గారు ఆయన కష్టాన్ని చూసి, ఆయన బాధలు చూసి, ప్రతి ఒక్కరిని అనుభవించి అనుభవంతో రాసినటువంటి రాజ్యాంగం ఎవ్వడి తరం కాదు. ఇలాంటి మోడీలు బోడీలు ఎంతమంది వచ్చినా మార్చాలని కుట్ర చేసినా ఈ రాజ్యాంగాన్ని సువర్ణ అక్షరాలతో లిఖించబడినది. ఈ రాజ్యాంగాన్ని మార్చే శక్తి ఎవరికి లేదు. ఒకవేళ ఉంటే మళ్ళా అంబేద్కరే పుట్టాలి. అంబేద్కర్ పుడితే కనుక మారుతుందేమో కానీ ఈ దద్దమ్మలతోటి ఎవరితోటి మార్చే ప్రసక్తే లేదు. అయినా ఈ రాజ్యాంగానికి ఏం తక్కువైంది? రాజకీయం కోసమే కదా మీరు మార్చవలసింది. రాజకీయం ఒక్కటేనా? రాజకీయం కోసం దేశాన్ని అమ్ముతారా? ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఒక్కటి రాయలేదు. వాళ్ళ అందంతో చాలామంది కమిటీస్ రాసిర్రు. రాసి రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు గౌరవిద్దాం. మీ రాజకీయం లబ్ధి కోసం మార్చాలనుకుంటే మీతో తరం కాదు. ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు, నింగి నేల ఉన్నంత వరకు ఈ ఎవ్వరు ఏం చేయాలి, రాజ్యాంగాన్ని సృష్టిగా ఉంటుంది, భద్రపడి ఉంటుంది. మరి ఈ యొక్క మిత్రులు అందరూ మండలాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, మరి మీకు కూడా మీడియా వారికి ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
చూశారు కదండి, అలియాబాద్ ప్రాంతంలో ఈరోజు Jai Bapu Jai Bhim jai samvidhan కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. Jai Bhim Jai Bapu jai samvidhan కార్యక్రమంలో భాగంగా ఈరోజు వజ్రేష్ యాదవ్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.